మొటిమల్ని గిల్లితే ఎక్కువవుతాయా? కొత్తిమీర రసంతో మొటిమలకు చెక్. నిమ్మకాయ రసం మొటిమల్ని తగ్గిస్తుందా? ఆలివ్ ఆయిల్ పింపుల్స్ని అణిచివేస్తుందా? కొవ్వు పదార్థాలు తింటే పింపుల్స్ వస్తాయా? టీనేజ్ నుంచి మధ్య వయసు వచ్చే వరకు ఆడవారిని ఎక్కువగా బాధించే సమస్యల్లో మొటిమలు ఒకటి. మొటిమలు మహిళల సౌందర్యాన్ని సవాల్ చేసే సమస్య. మగవారిలో కూడా కనిపించును. పింపుల్స్ సాధారణంగా పన్నెండు సంవత్సరాల నుండి ఇరవై ఐదు సంవత్సరాల వరకు రావడం జరుగుతుంది. మృదుత్వంతో మెరిసిపోవాల్సిన మోంపై చిన్న మొటిమ వస్తే అమ్మాయిల కంగారు అంతా ఇంతా కాదు. అది తగ్గేదాకా రకరకాల చికిత్సలు ప్రయత్నిస్తారు. చాలా మందిని వేధించే మొటిమలు ఎందుకు వస్తాయి? నిర్లక్ష్యం చేస్తే ఎదురయ్యే ఇతర సమస్యల గురించి వివరంగా తెలుసుకుందాం. కౌమార దశలో ప్రవేశించేవారికి మొటిమల సమస్య ఉంటుందనుకుంటారు చాలామంది. నిజానికి నలభై ఏళ్లు పైబడిన వారికి కూడా వస్తాయి. కేవలం ముఖంపైనే కాదు, చేతులు, ఛాతీ, వీపు వంటి భాగాలపై మొటిమలు వస్తాయి. నాలుగు స్థాయిల్లో వేధించే ఈ సమస్య తీవ్రత కొందరిలో ఎక్కువగా ఉంటుంది. మొటిమలు వచ్చి తగ్గడంతో పాటు కొందరికి మచ్చలు పడితే మరికొందరికి గుంటల దాకా దారితీస్తాయి. అవి తగ్గడానికి చాలా సమయం పడుతుంది. ముఖం పైన ఉండే నూనె గ్రంథులు చర్మంలోని వెంట్రుక కుదుల్లో ఉండి యుక్త వయసుల్లో ఎక్కువగా మొటిమలను తయారుచేయును. వెంట్రుక కుదుళ్ల రంధ్రాలు మూసుకుపోవడం వలనో బయటి సూక్ష్మజీవుల వలనో ఇన్ఫెక్షన్కి గురై పుండుగా మారి పుండు మానిపోయి మచ్చలుగా మిగులును. చిదమడం, గోకడం వలన గోళ్ల నుండి ఇన్ఫెక్షన్ అయి ఎక్కువగా బాధపెట్టును. ఆహార పదార్థములు ముఖ్యంగా నూనెలు, కొవ్వుతో కూడిన పదార్థములు తినడం వలన మొటిమలు వస్తాయన్నది అపోహ మాత్రమే. యుక్త వయసులో ప్రతి ఒక్కరినీ వేధించే సమస్య మొటిమలు. వీటిని నిర్మూలించేందుకు నానా రకాల ప్రయత్నాలు చేస్తుంటారు. రెగ్యులర్గా ఏదో ఒక బ్యూటీ ప్రోడక్ట్ను ఉపయోగించడమో, బ్యూటీ పార్లర్కు వెళ్లడమో, ఇంకా ఇతర పద్ధతుల్ని అనుసరిస్తుంటారు. అయినప్పటికీ ఆ మొటిమలు అంత త్వరగా తగ్గవు. అలా తగ్గకపోగా చర్మ సంబంధిత సమస్యలు పెరిగే అవకాశం కూడా ఉంది. అలాంటప్పుడు కొన్ని ఎఫెక్టివ్ చిట్కాలు పాటిస్తే వీటి నుంచి త్వరగా ఉపశమనం పొందడంతో పాటు మెరుగైన సౌందర్యం పొందవచ్చునని నిపుణులు చెబుతున్నారు. మరి ఆ చిట్కాలేంటో తెలుసుకుందామా? ఒక పాత్రలో కొత్తిమీర రసం తీసుకొని అందులో చిటికెడు ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. ఆ మిశ్రమాన్ని ముఖానికి రాసి అరగంట తర్వాత చన్నీటితో కడిగేయాలి. ఇలా రెగ్యులర్గా చేస్తే మొటిమలు తొలగిపోతాయని ఆయుర్వేద నిపుణులు అంటున్నారు. ఒక గాజు పాత్రను తీసుకొని అందులో కొద్దిగా ఆలివ్ ఆయిల్, కాస్త కర్పూరం వేసి బాగా కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని రోజూ పడుకునే ముందు ముఖానికి రాసుకుంటే మొటిమలు తగ్గిపోతాయి. అలాగే ఆవిరి పడితే ముఖం మీద ఉండే నల్ల మచ్చలు త్వరగా తగ్గిపోతాయి. ఇదే కాకుండా ఒక పాత్రలో నిమ్మరసం, కోడిగుడ్డులో తెల్లసొన, పసుపు సమపాళ్లలో వేసి బాగా కలుపుకోవాలి. ఆ మిశ్రమాన్ని ముఖానికి పట్టించి పది నిమిషాల తర్వాత కడగాలి. ఈ విధంగా వారానికి ఒకసారి చెయ్యాలి. ఇలా రెగ్యులర్గా చేస్తే మొటిమలు మటుమాయం అవుతాయి. రెగ్యులర్గా క్రమం తప్పకుండా ఇవన్నీ చేస్తే మొటిమలను శాశ్వతంగా నిర్మూలించవచ్చని నిపుణులు సలహా ఇస్తున్నారు. సో వ్యూవర్స్, మొటిమల వల్ల ఇబ్బందుల్ని ఎదుర్కొనేవారు ఈ చిట్కాల్ని పాటించి మొటిమల్ని నివారించుకోండి, ఓకేనా?
Thank you for watching this video. Like and subscribe for more videos.